పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జీవిత బీమా సంస్థలో పనిచేసే కిరణ్ అనసూయలు ప్రేమించుకున్నారు. కులాలు ఒకటి కాకపోయినా ఆమెకు పిల్లలు పుట్టరని తెలిసినా పెద్దల్ని ఎదిరించి మరీ అనసూయను కిరణ్ వివాహం చేసుకున్నాడు. కొంతకాలం ఇద్దరూ బాగానే ఉన్నారు. మొదట ఒక పాపను దత్తత తీసుకున్నారు. ఆ తర్వాత కిరణ్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖకు మారాడు. తర్వాత సరోగసీ విధానం ద్వారా వీరికి ఒక బాబు పుట్టాడు. ఆ తర్వాత నుండి ఇద్దరి మధ్య విభేదాలు మొదలయ్యాయి. ఇతర మహిళలతో వివాహేతర సంబంధాలు కొనసాగిస్తూ అనసూయను వేధించడం మొదలుపెట్టాడు. ఉద్యోగరీత్యా ఇతర ప్రాంతాల్లో పనిచేస్తూ అక్కడ మహిళలతో సంబంధాలు నెరిపేవాడు. వారిని అనసూయ లేని సమయంలో ఇంటికి తీసుకొచ్చేవాడు. వారితో సన్నిహితంగా ఉన్నప్పుడు ఫోటోలు తీసుకుని వాటిని అనసూయకు పంపేవాడు. దీంతో ఇద్దరి మధ్య సంబంధాలు బిడుసుకొట్టాయి. అనసూయ ఎల్ఐసిలో అసిస్టెంట్ మేనేజర్గా చేస్తుండగా కిరణ్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో డిఐజీ స్థాయికి ఎదిగాడు. వీరి కుమార్తె ప్రస్తుతం ఎంఎస్ చేయటానికి యుఎస్ వెళ్ళింది. ఇతరులతో వివాహేతర సంబంధాలు పెట్టుకున్న కిరణ్ భార్యను వేధించడం మొదలుపెట్టాడు. తరచూ ఆమెను కొడుతుండేవాడు. అడ్డొచ్చిన కూతురు కొడుకుని కొట్టేవాడు. ఇటీవల తన కొడుకును తనకి ఇవ్వాలి అంటూ ఆమెతో గొడవకు దిగాడు. ఈ క్రమంలోనే 2 రోజుల క్రితం ఆమెపై దాడి చేసి తీవ్రంగా హింసించాడు. ఆమెను స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత అనసూయ ఆమె తల్లిదండ్రుల సాయంతో అరండల్పేట స్టేషన్కొచ్చి కిరణ్పై ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు కిరణ్పై గృహహింస చట్టం కింద కేసు నమోదు చేశారు. ఇతర మహిళలతో సంబంధాలు పెట్టుకున్న కిరణ్ వారి ఫోటోలు, వీడియోలు తీసి దాచుకుంటున్నట్లు అనసూయ ఆరోపించింది. అందుకు సంబంధించిన అన్ని ఆధారాలు తన వద్ద ఉన్నాయని చెప్పింది. తనకు అన్యాయం చేసిన కిరణ్ను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసింది.